ఉచిత వైద్య శిబిరాలు గ్రామాలకు ఒక వరమని వార్డు ఇన్ఛార్జ్ పి మణికంఠ అన్నారు. శ్రీకాకుళం జిల్లా ఆమదాలవలస మండలం పాత ఆమదాలవలస శ్రీరామ మందిరం Medicover super speciality hospital Srikakulam, Medicover hospital సంయుక్తంగా ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఇందులో భాగంగా మణికంఠ మాట్లాడుతూ వైద్యుల బృందంచే రోగులకు బీపీ, షుగర్, ఈసీజీ, సాధారణ గుండె సంబంధిత వ్యాధులకు వైద్య పరీక్షలు నిర్వహించి రోగులకు ఉచితంగా మందులు పంపిణీ చేశారని, ఈ వైద్య శిబిరంలో గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొని వైద్య పరీక్షలు జరుపుకొని సద్వినియోగం చేసుకున్నారని, శస్త్రచికిత్సలు అవసరమైన వారికి వారి సమ్మతం మేరకు ఆరోగ్యశ్రీని ఉపయోగించుకోవాలని doctor T Sonia, doctor A Koti సూచించారన్నారు. ఉచిత మెగా వైద్య శిబిరానికి విశేష స్పందన లభించిందని, ప్రతి 3 నెలలకు ఒకసారి వైద్య శిబిరాన్ని ఇక్కడ నిర్వహిస్తామని కోఆర్డినేటర్ చిరంజీవి తెలిపారు. ఈ ఉచిత వైద్య శిబిరంలో గ్రామ పంచాయతీ ward incharge P Manikanta, doctor T Sonia, doctor M Koteswararao, technician Neelaveni Prashanti, pharmacist Swathi, coordinator J Chiranjeevi, గ్రామస్తులు పాల్గొన్నారు.
నేను డాక్టర్ సోనియా, ఎంబీబీఎస్. ఈరోజు మేము పాత ఆమదాలవలస 19వ వార్డులో మెడికవర్ తరపున ఫ్రీ వైద్య శిబిరం కండక్ట్ చేశాము. ఈ వైద్య శిబిరంలో మేము బీపీ, షుగర్స్ చెక్ చేసి, అలా అదేవిధంగా ఈసీజీలు చెక్ చేసి, మా ప్రజలకు ఉన్న సమస్యల ద్వారా ఉచితంగా మేము మెడికేషన్స్ ఫ్రీగా సప్లై చేస్తూ ఉన్నామండి. అదేవిధంగా మేము మా మెడికవర్ తరపున ఈరోజు ఈ గ్రామంలోనే కాకుండా ప్రతిరోజు శ్రీకాకుళం జిల్లాలో ప్రతి మండలంలో ప్రతి గ్రామానికి వెళ్ళి మెడికవర్ తరపున ఫ్రీగా వైద్య సేవలు అందిస్తూ ఫ్రీ మెడికేషన్స్ అనేవి సప్లై చేస్తూ ఉంటాము. శ్రీకాకుళంలోనే కాకుండా మేము ఒడిశా బార్డర్లో ఎక్కడైతే వైద్య సేవలు అందని ప్రాంతాలు ఉంటాయో ఆ ఏరియాస్కి వెళ్ళి మేము మెడికవర్ హాస్పిటల్ తరపున ఇలాగ ఫ్రీ వైద్య శిబిరాలు పెట్టి అక్కడ ప్రజలకు మా హాస్పిటల్ తరపున సేవలు అందిస్తూ ఉంటాం.